ఒక మనిషి ఒంటరిగా ఉండడం వల్ల ప్రయోజనాలు ఏంటో మనం ఇప్పుడు చూసుకుందాం. స్వయం అభివృద్ధి అనేది జరుగుతుంది. ఒంటరితనం, ఏకాంతం అనేది ఒంటరితనం అసలే కాదు. అది నీ కోసం నువ్వు పని చేసుకునే టైం. అంటే ఒంటరిగా ఉన్నప్పుడు నీకు ఏం కావాలో, నువ్వేం పని చేయాలో, నువ్వు ఎలా ముందుకెళ్ళాలో అన్నీ నువ్వు ఆలోచించుకోగలుగుతావు. అందుకే స్వయం అభివృద్ధి అన్నాను. నెక్స్ట్ వచ్చేసి మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే బయట హడావిడులు అవి ఇవి ఏమీ లేకుండా నీ ఆత్మతోటి నువ్వు మాట్లాడుకోగలుగుతావు. అది అటు పోయింది, ఇది ఇటు పోయింది, ఇవన్నీ పనికిమాలిన ముచ్చట్లన్నీ పక్కన పెట్టి నీ మనసుతో నువ్వు మాట్లాడుకోగలుగుతావు. అలా మాట్లాడుకోవడం వల్ల మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి క్రియేటివిటీ పెరుగుతుంది. అంటే నిశ్శబ్దం నీకు కొత్త ఆలోచనలను తీసుకొస్తుంది, కొత్త మార్గాలను కూడా తీసుకొస్తుంది. అందుకే క్రియేటివిటీ అనేది పెరుగుతుంది. అంటే నువ్వు ఒంటరిగా ఉండి నేనేం చేస్తే బాగుంటుంది అని నీ మైండ్ నీకు ఆలోచించడం నేర్పిస్తుంది. అలా ఆలోచించినప్పుడు నీలో కొత్త కోణం అనేది బయటకు వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి అలా రావడం వల్ల నువ్వు ఏదో ఒకటి చేసుకోగలుగుతావు. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి స్వతంత్రత అనేది పెరుగుతుంది. అంటే నీ మీద నువ్వే డిపెండ్ అవుతావు, ఒకరి మీద అస్సలు డిపెండ్ అవ్వకుండా, అంటే ఆధారపడకుండా ఉంటావు. నీ పనులేందో నువ్వే చేసుకుంటావు. ఇంతకాలం నువ్వు ఎవరి మీదో ఆధారపడి ఉండడం ఇవన్నీ చేసినావు కదా, ఇప్పుడు ఒంటరిగా ఉండడం వల్ల ఎవ్వరి మీద ఆధారపడకుండా స్వతంత్రంగా బ్రతకడానికైనా, ఏదైనా ఏ పనైనా ఏదైనా చేయడానికైనా స్వతంత్రంగా నీకు నువ్వుగా చేసుకోగలుగుతావు. నెక్స్ట్ వచ్చేసి అవగాహన అనేది వస్తుంది. అంటే నీ బలం ఏంటి, నీ బలహీనతలు ఏంటి, ఇన్ని రోజులు నీ బలహీనతలు ఏమున్నాయి, అవన్నిటిని ఎలా మార్చుకోవాలి, బలహీనతలను బలంగా మార్చుకొని ఎలా పైకి ఎదగాలి అని నీకు అవగాహన అనేది ఒకటి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనసు స్పష్టత పెరుగుతుంది. స్పష్టత అంటే నమ్మకం పెరుగుతుంది. ఒంటరిగా ఉన్నప్పుడు నీ ఆలోచనలు, నీ మనసు చెప్పే మాటను నువ్వు వినగలుగుతావు. అలా విన్నప్పుడు నువ్వేం చేయాలి, ఏం చేయకూడదు, ఎలా చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుండదు అనే విషయాల మీద నువ్వు ఆలోచించగలుగుతావు. అలా ఆలోచించినప్పుడే నువ్వు ఒక్క అడుగు ముందుకు వేయగలుగుతావు.
నీకు ఒక దాని మీద స్పష్టత అనేది వస్తుంది. అంటే ఇప్పుడు ఒక పని చేస్తున్నావు, సింగింగ్ ఉంది, సింగింగ్ చేస్తావు అన్నమాట. సింగింగ్ రోజు చేస్తుంటావు చేస్తుంటావు చేస్తుంటావు, ఎక్కడో మిస్టేక్ వస్తుందని నీకు అనిపిస్తుంది. ఒంటరిగా కూర్చొని ఆలోచించి ఆలోచించి ఇవన్నీ ప్రయోజనాలు నువ్వు పొందినప్పుడు, ఇక్కడ చెప్పిన ప్రయోజనాలన్నీ నీకు అవగాహన అనేది వచ్చినప్పుడు, అప్పుడు ఇక్కడ నా మిస్టేక్ పోయింది, దీన్ని సరి చేసుకుంటే సరిపోద్దని ఒక స్పష్టతకు రాగలుగుతావు. నీ మనసు నీకు స్పష్టత అనేది చూపించగలుగుతుంది. సో ఫ్రెండ్స్, ఒంటరిగా ఉండడం వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో చూసుకున్నారు కదా. కాబట్టి నా వీడియోస్ నచ్చితే like and share and subscribe చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి వెళ్ళి వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నా వీడియోస్ నచ్చకపోతే అసలు సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. Okay friends, bye.